చూసారు కదండి, ఎంతో టేస్ట్ అయినా liver fry, mutton liver fry and chapati అనమాట. ఎంతో టేస్టీ అయిన లివర్ ఫ్రైతో చపాతీ కాంబినేషన్ సూపర్ ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ఇలానే చేసుకుని తిని ఎలా వచ్చిందో నాకు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. Thank you friends. Hi అండి, welcome to my channel. Today మరో కొత్త రెసిపీతో నేను మీ ముందుకు వచ్చేసానండి. అదేనండి mutton liver fry. Mutton liver fry చేస్తున్నాను. ఇది చాలా బాగుండిద్దండి, చాలా హెల్త్కి కూడా చాలా మంచిదన్నమాట. హెల్త్ పరంగా మటన్ లివర్ అనేది హిమోగ్లోబిన్ పెంచడానికి మంచిగా హెల్ప్ చేస్తుందండి. ఓకేనా? ఆకుకూరలతో పాటు ఆకుకూరలు, స్పినాచ్, మునగాకు, ఎంత తోటకూర ఎంత ఏ విధంగా అయితే మనకి హిమోగ్లోబిన్ని పెంచడానికి హెల్ప్ చేస్తాయో అలానే మటన్ లివర్ ఫ్రై కూడా, మటన్ లివర్ కూడా చాలా హెల్ప్ చేస్తుందండి. హిమోగ్లోబిన్ని మంచిగా ఇంప్రూవ్ చేస్తుంది అనమాట. ప్రెగ్నెంట్ ఉమెన్ కానీ, లాక్టేషన్ మదర్ కానీ, లేకపోతే కొన్ని లేడీస్లో ఎక్కువగా బ్లడ్ తక్కువ ఉన్న కేసెస్, ఎనీమియా కేసెస్ ఎక్కువ చూస్తూ ఉంటాము. అలాంటప్పుడు అలాంటి కేసులో కంపల్సరీ వీక్లీ ట్వైస్ అయినా సరే ఈ లివర్ ఫ్రైని, లివర్ని కర్రీగా వండుకోవచ్చు, ఫ్రైగా చేసుకోవచ్చు, ఎట్లయినా మీ ఇష్టం. చేసుకుని వండుకుని తింటే హిమోగ్లోబిన్ అనేది మంచిగా ఇంప్రూవ్ ఉంటుంది అనమాట. ఓకేనా? ఇది నేను ఎలా వండుతానో మీకు చూపిస్తున్నాను, ఒకసారి మీరు కూడా చూసేసేయండి. ఫస్ట్ దీన్ని వాష్ చేసుకోవద్దండి. వాష్ చేసుకోకుండా పచ్చి పాలతో కడుగు, ఒక 10 మినిట్స్ పచ్చి పాలు పోసి ఉంచేయాలన్నమాట. పచ్చిపాలు తెచ్చుకుని మనం ఇలా ఇది మునిగేంతవరకు, అప్పుడు స్మెల్ రాదండి. పచ్చి పాలల్లో పోసి పెడితే కనుక లివరు స్మెల్ రాదు. ఇది స్మెల్ వస్తుందని చాలామంది అవాయిడ్ చేస్తారండి. స్మెల్ రాకుండా ఇది ఒక టిప్ అనమాట. ఒక 10 మినిట్స్ ఇట్లా పాలల్లో ఉంచేస్తే కనుక స్మెల్ రాదు. తర్వాత ఒక 10 మినిట్స్ తర్వాత మళ్ళీ మామూలు వాటర్తో 2 టైమ్స్ వాష్ చేసుకుని ఇంకా మనం కర్రీలో ప్రాసెస్ చూసేస్తున్నాం. ఓకేనా? ఈ ఫ్రిడ్జ్లో పెట్టుకో.
ఇదిగోండి బాండీ పెట్టేసుకున్నాను. బాండీ పెట్టేసుకుని ఫస్ట్ స్టవ్ వెలిగించుకుందాం. స్టవ్ వెలిగించుకుని 2 స్పూన్లు ఆయిల్ వేసుకుందామండి. 2 స్పూన్లు ఆయిల్ వేసుకుని ఫస్ట్ ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూను జీలకర్ర, 2 పచ్చిమిర్చి చీలికలు చేసేసానండి. తర్వాత ఆనియన్స్, ఒక 3 ఆనియన్స్ సన్నగా ఈ విధంగా కట్ చేసుకున్నాను అనమాట. ఫస్ట్ ఇవన్నీ మంచిగా వేగాలండి, బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు వేగాలన్నమాట. ఇవ్వండి చెక్క చిన్న కొంచెం వేస్తున్నానండి, చెక్క, లవంగాయ, సాజీరా కొంచెం వేస్తాను అనమాట. ఈ మసాలాలు మనం ఉల్లిపాయలు వేసిన తర్వాత వేసుకుంటే మాడిపోకుండా ఉంటాయి అన్నమాట. ఈ టైంలోనే మనం ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఇవన్నీ మంచిగా ఆయిల్లో ఫ్రై అవ్వాలండి. ఈ టైంలోనే మనం 2 రెమ్మలు కరివేపాకు వేసుకుందామండి. కరివేపాకు ఎప్పుడు ఇట్లా ఫ్రెష్గా తెచ్చుకుని వేసుకుంటే చాలా బాగుండిద్దండి. కరివేపాకు స్మెల్ చాలా బాగుండిద్ది అనమాట. ఇవన్నీ మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం వేపుకోవాలండి. ఓకేనా? ఇదిగో 2 సార్లు కడిగి పెట్టుకున్న లివర్ ఇదిగోండి ఈ కలర్లోకి వచ్చింది అనమాట. స్మెల్ రాదు, మనం వండుకునేటప్పుడు స్మెల్ అనేది రాదు. ఇదిగోండి ఈ టైంలో మనం లివర్ వేసేసుకుందాం. లివర్ వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ ఈ ఆయిల్లోనే ఫ్రై అవనివ్వాలండి. ఈ ఆయిల్లోనే ఫ్రై అయితే చాలా బాగుండిద్ది అనమాట. తొందరగా ఉడికిపోతుందండి లివరు. ఓకేనా? ఈ టైంలో మనం ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక హాఫ్ స్పూను, ఒక స్పూన్ సాల్ట్ వేసుకుందామండి. ఓకేనా? ఇవి చిట్టుపట్లు ఆడుతూ ఉంటాయండి. వేసిన తర్వాత కొంతసేపు ఉడికాక చిట్టుపట్లు ఆడుతూ ఉంటాయి. జాగ్రత్తగా చూసుకుని వండుకోండి. ఓకేనా?
ఇదైతే నాకు చాలా ఇష్టం అండి లివర్ ఫ్రై. ఎందుకంటే నేను ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు ఎక్కువ తీసుకున్న ఫుడ్ ఇది అనమాట. బ్లడ్ తక్కువగా ఉంటే నాకు డాక్టర్ సజెషన్ చేశారనమాట. ఇది వీక్లీ థ్రైస్ అంటే 3 టైమ్స్ తినమన్నారు అదనమాట. అందుకే చెప్తున్నాను అనమాట. ఒక 3 స్పూన్లు కారం వేసుకుందామండి. మటన్ కాబట్టి కొంచెం కారం ఎక్కువే పడుతుంది, ఓకేనా. తర్వాత ఒక చిన్న గ్లాసు టీ గ్లాస్ అన్ని వాటర్ పోసుకున్నాం అనమాట. ఈ వాటర్లో ఉప్పు కారాలు అన్నీ కలిసిపోతాయి. అప్పుడు మంచిగా మంచిగా బాయిల్ అవుతుంది ఈ లివర్ అనేది. అప్పుడు టేస్ట్ చాలా బాగుండిద్దండి. చూసారు కదండి, ఇట్లా మొత్తం ఇంకిపోతాయి అన్నమాట. మనం పోసిన వాటర్ అన్ని మంచిగా ఇంకిపోయి ఈ టైంలో మనం ఉప్పు కారం చెక్ చేసుకున్నాము. నాకైతే అన్ని మంచిగా సరిపోయాయండి, ఓకేనా. ఇట్లా మధ్య మధ్యలో చెక్ చేసుకుంటా దీన్ని ఇంకా మనం సిమ్లో పెట్టేసుకోవటమే కర్రీని. చూసారు కదండి, ఎంతో టేస్ట్ అండ్ లివర్ ఫ్రై ready అయిపోయింది. ఈ టైంలో మనం ఒక హాఫ్ స్పూను గరం మసాలా వేసుకున్నాం. గరం మసాలా ఎక్కువ వేయట్లేదండి, ఒక హాఫ్ స్పూనే వేస్తున్నాను. హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకుని ఒక 1 మినిట్ అట్లా ఉన్న తర్వాత మనం కొత్తిమీర ఉల్లికాళ్ళు రెండు వేస్తున్నానండి. ఉల్లికాళ్ళు టేస్ట్ చాలా బాగుండిద్దండి ఈ కర్రీలో, అందుకే వేస్తున్నాను. కొంచెం ఎక్కువే వేస్తున్నానండి. ఉల్లికాళ్ళు కొత్తిమీర ఎక్కువ వేస్తే ఏంటంటే కొంచెం ఆ స్మెల్ పిల్లలు తింటారో తింటారని కొంచెం ఆకులు ఎక్కువ వేస్తున్నాను అనమాట. ఇట్లా ఇవన్నీ వేస్తే ఏంటంటే మంచిగా గ్రీన్ లీఫీ వెజిటబుల్స్ యాడ్ అవుతాయి, ప్లస్ మనకి లివర్ కూడా మంచిదిగా, హెల్త్కి మంచిది కాబట్టి తినేస్తారనమాట. దీంట్లో కాంబినేషన్గా నేను రైస్ వండట్లేదండి, చపాతీ చేస్తున్నాను, ఓకేనా. చపాతీ కాంబినేషన్లో కూడా చాలా బాగుంటుందండి. చపాతీ కానీ పూరీ కానీ రైస్ కానీ ఇట్లా కొంచెం పిల్లలకి జ్వరం వచ్చి తగ్గిన తర్వాత ఇట్లా కొంచెం హెల్దీగా పెడితే ఏంటంటే తొందరగా రికవర్ అవుతారు, అందుకనే చేస్తున్నానండి.
చూసారు కదండి, ఎంతో టేస్ట్ అయినా లివర్ ఫ్రై రెడీ అయిపోయింది. ఈ టైంలో మనం దించేసుకోవటం అనమాట. ఓకేనా? దీన్ని నేను చపాతీ కాంబినేషన్లో చూపిస్తాను. చాలా టేస్ట్ సూపర్ ఉండిద్దండి. కిచెన్ అంతా గుమ్మ గుమ్మలు ఆడిపోతుంది మాకైతే. ఓకేనా? ఇలా ఒక్కసారి మీరు కూడా చేసుకుని తిని ఎలా వచ్చిందో నాకు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. Thank you for watching. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి వెళ్ళొచ్చు కదా friends. Thank you for watching.